రాష్ట్రంలో ఏర్పాటు చేస్తున్న రెండు వందల పది పూర్వ ప్రాథమిక విద్యా కేంద్రాల్లో టీచర్స్గా పనిచేయడానికి అంగన్వాడీ టీచర్స్కే అవకాశం కల్పించాలని కోరుతూ Anganwadi teachers and helpers union రాష్ట్ర అధ్యక్షురాలు నల్ల భారతి మరియు ప్రతినిధి బృందం మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అనిత రామచంద్రన్ని కోరారు. ఈ సందర్భంగా ఇటీవల రాష్ట్రంలో ఏర్పాటు చేస్తున్న రెండు వందల పది పూర్వ ప్రాథమిక కేంద్రాల్లో వాలంటీర్లను నియమించాలని చేసే ప్రయత్నాలను విరమించుకోవాలని, గత యాభై సంవత్సరాలుగా ఐసిడిఎస్ ఓం నమో శివ రుద్రాయ ఓం నమో స్థితి స్కీమ్ ఆరు సేవలతో నడుస్తుందని, అందులో భాగమైన పూర్వ ప్రాథమిక విద్యా కేంద్రాల నిర్వహణ బాధ్యత కూడా అంగన్వాడీ టీచర్స్కి ఇవ్వాలని కోరారు. గత సంవత్సరం ఏప్రిల్ నెలలో మరియు ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో రిటైర్మెంట్ అయిన అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్కు ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారం టీచర్కి రెండు లక్షలు, ఆయాకు లక్ష రూపాయలు వెంటనే చెల్లించాలని, పెన్షన్ సౌకర్యం కల్పించాలని, ఖాళీ అయిన పోస్టుల్లో వెంటనే నియామకాలు చేపట్టాలని కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో రెండు యాప్లలో సర్వీసు చేయాల్సి వస్తుందని, గతంలో ఇచ్చిన టూ జీబీ ఫోన్లన్నీ పనిచేయడం లేదని, వెంటనే కొత్త ఫోన్లు ఇవ్వాలని కోరారు. ప్రతి నెల ఐదవ తేదీలోపు వేతనాలు చెల్లించాలని, జూన్ నెల వేతనం ఇప్పటివరకు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వీటితో పాటు పెండింగ్లో ఉన్న కూరగాయలు, గ్యాస్ బిల్లులు, ఇంటి అద్దెలు, ఈవెంట్స్ డబ్బులు వెంటనే చెల్లించాలని కోరారు. ప్రిన్సిపల్ సెక్రటరీ అనిత రామచంద్రన్కి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరుతూ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. అధికారులను కలిసిన వారిలో యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామతార, కోశాధికారి వేదావతి, రాష్ట్ర ఉపాధ్యక్షులు అరుణ, సహాయ కార్యదర్శి విమల, రాష్ట్ర నాయకులు రజిత, ఎల్లమ్మ, రాధ, శిరీష, పుష్ప ఉన్నారు. ఇక రాష్ట్రంలో ప్రస్తుత విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి కొత్తగా రెండు వందల పది ప్రీ ప్రైమరీ పాఠశాలను ఏర్పాటు చేస్తూ నెల క్రితం విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసినా ఇప్పటి వరకు వాటిల్లో టీచర్లను నియమించలేదు. వారి నియామకం, ఇతర విధి విధానాలపై మార్గదర్శకాలు జారీ చేయలేదు. ఫలితంగా వాటిల్లో చేరిన చిన్నారులకు ఎవరు చదువు చెప్పాలన్న దానిపై సందిగ్ధత నెలకొంది. యూకేజీ పాఠాల బోధనకు ఒక విద్యా వాలంటీర్తో పాటు చిన్నారులకు అవసరమైన సౌకర్యాలు చేసేందుకు ఆయాను కూడా నియమిస్తామని అధికారులు నెల క్రితం చెప్పినా వారిని ఎవరు నియమించాలి, విద్యార్హత ఏంటి తదితర అంశాలపై ఇప్పటికీ విద్యాశాఖ నుంచి స్పష్టత రాలేదు. అయితే శిశు సంక్షేమ శాఖ అధికారులు తాము పర్యవేక్షిస్తామని చెబుతున్నట్లు తెలిసింది. దాంతో మార్గదర్శకాల జారీ జాప్యమవుతుందని సమాచారం. మరోవైపు ఇంకా ఎనిమిది వందలు ప్రీ ప్రైమరీ పాఠశాల ఏర్పాటుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. వాటికి ఇంకా అనుమతి లభించలేదు.